వైసీపీ అధినేత ys jagan జనంలోకి రావడం లేదు. ఆయన ఉండే తాడేపల్లి లేకపోతే బెంగళూరు అన్నట్లుగానే ఉంటున్నారన్న చర్చ సాగుతోంది. ఇక ఆయన అప్పుడప్పుడు మీడియా మీటింగ్స్ కి వస్తున్నారు. అంతకు మించి జగన్ పెద్దగా హడావిడి చేయడం లేదు. ఇక శాసనసభ సమావేశాలకు సైతం హాజరు కావడం లేదు. టోటల్ గా చూస్తే వైసీపీ వాయిస్ చాలా తక్కువగా ఉంది. ఈ విధంగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం వెనక ఏమైనా వ్యూహం ఉందా అంటే జగన్ పక్కా వ్యూహంతోనే ఇదంతా చేస్తున్నారని అంటున్నారు. ఇప్పటికే కొన్ని మీడియా సంస్థలతో పాటు చాలా మంది ఇతర పార్టీల నేతలు జగన్ జనంలోకి రావడం లేదని విమర్శలు చేస్తున్నారు. అయితే దానికి ఒక టైం ఉందని భావించే జగన్ ఆ విధంగా వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల సమయమే అయిందని, ఇంకా జనాలు కొత్త ప్రభుత్వం మీద కోటి ఆశలతో వేచి చూస్తున్నారని జగన్ ఆలోచిస్తున్నారంటున్నారు. కూటమి ప్రభుత్వం మీద జనాలు ఇంకా ఆశలు పెంచుకున్న వేళ మధ్యలో వెళ్లి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే అవి జనం బుర్రలకి ఎక్కువ పోగా బూమరాంగ్ అవుతుందని భావించే జగన్ కొంత సమయం కావాలని అనుకుంటున్నారని చెబుతున్నారు. జనాలకు కూటమి ప్రభుత్వం మీద మబ్బులు వీడిపోయే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా జగన్ జనంలోకి వస్తారని వైసీపీ వర్గాలంటున్నాయి. ఇప్పటికే జనంలో కొంత నిరాశ, అసంతృప్తితో కూడిన వ్యతిరేకత వచ్చిందని, అది మరింతగా ముదిరినాడు వైసీపీ జనంలోకి వెళ్తేనే మంచి ఫలితాలుంటాయని అంటున్నారు. ఇక జగన్ కూడా జనం మూడ్ని గమనిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ నుంచి ఎప్పటికప్పుడు ప్రజల మనోభావాల మీద అభిప్రాయాలు సేకరించి వాటిని పరిశీలిస్తున్నారని అంటున్నారు. అందుకే ఆయన ఎక్కడా తొందరపడటం లేదని అంటున్నారు. ఇక వైసీపీ నేతలైతే జగన్ ఒక్కసారి తాడేపల్లి గడప దాటి జనంలోకి వస్తే బ్రహ్మరథం పడతారని, అదే సమయంలో ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తోడైతే అది కూటమి గుండెల్లో రైళ్లను పరిగెత్తించే విధంగా ఉంటుందని అంటున్నారు. మొత్తానికి చూస్తే జగన్ ఊరికే లేరని, ఆయన తనదైన వ్యూహాలతో తగిన విధంగా కసరత్తు చేస్తున్నారని అంటున్నారు. అదేవిధంగా జగన్ జనాల ఓపికను, సహనాన్ని కూడా టెస్ట్ చేస్తున్నారని అంటున్నారు. జనంలో ఓపిక నశించి కూటమి ప్రభుత్వం మీద వారు తన అసంతృప్తిని బాహటంగా వెళ్లగక్కిన నాడు జగన్ వస్తే ఆయనతో వారు ఖచ్చితంగా గొంతుకు కలుపుతారని, అదే వైసీపీకి భారీగా పొలిటికల్ అడ్వాంటేజ్ గా మారుతుందని అంటున్నారు. అప్పటి వరకు లో ప్రొఫైల్లోనే ఉండడం బెటర్ అన్నదే వైసీపీ ఆలోచనగా చెబుతున్నారు. సో జగన్ జనంలోకి వెళ్లేందుకు ఇంకా చాలా టైం ఉందన్నది వైసీపీ వర్గాల నుంచి వినవస్తున్న మాట.